మీ పేరు?
నా పేరు అన్నమ్మ. వైఎస్ మాకు ఇల్లు లేదు, మాది శ్రీకాకుళము. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినాము, అక్కడ జరగక ఇక్కడికి వచ్చేసినాము అంతే.
నెల్లూరు జిల్లాలో ఈసారి ఎంపీగా ఎవరు రావాలని కోరుకుంటున్నారు?
వైఎస్ఆర్ రా జగన్ రావాలనే కోరుకుంటాను అంతే.
జగన్ రావాలని కోరుకుంటున్నారు. మీకు జగన్ గారి పాలనలో మంచి ఏమైనా జరిగిందా?
మంచే జరిగింది. మాకు పింఛను ఇస్తాండ్రు. తర్వాత పద్దెనిమిది వేలు సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇచ్చినారు. మళ్ళీ తర్వాత రుణమాఫీ, పొదుపులోని రుణమాఫీ అంటే కుర్చీ ఎంత కుర్చీ ఎక్కుతాడికి ఎంత రుణం ఉంటే అంత తీర్చేస్తామన్నాడు, తీర్చాడు. మాకు ఇంకేం వద్దు, జగన్ వస్తే చాలు మాకు.
ఈసారి ఆంధ్రప్రదేశ్లో జగన్ గారు రావాలని కోరుకుంటున్నారు.
జగన్ అన్నే రావాలా, అదే మా కోరిక, ఇంకేం లేదు.
ఈసారి మీ నెల్లూరు జిల్లాలో ఎవరు గెలవాలనుకుంటున్నారు ఎంపీగా?
ఉమ్. ఎంపీగా ఎవరు గెలిచినా ఈ వైఎస్ నగర్ డెవలప్ ఉంటే మంచి బెనిఫిట్ ఉంటుంది.
ఆ!
ఇంతవరకు వైఎస్ నగర్ని ఎవరిని పట్టించుకోలేదు.
ఆ!
ఎవరు గెలిచినప్పుడు కూడా మంచి స్కిల్ ఉన్న నాయకుడు వస్తే బెటరు.
ఆ!
ఈయన జగన్మోహన్ రెడ్డి రిలేషన్ కాబట్టి కొద్దిగా డెవలప్ అవ్వచ్చు బహుశా, అంతే.
ఆ! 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 అంటే స్కిల్ అంటే ఈయన దగ్గర ఉన్నాయంటావా అసలు?
స్కిల్ అంటే లేదంటే ఇప్పుడు రాజకీయం ఎలా ఉందంటే బంధుత్వం అలా ఉంది.
ఆ! ఆ! ఆ!
కొంచెం కొంచెం రిలేషన్ ఉంది కదా జగన్మోహన్ రెడ్డికి.
ఆ! ఆ!
అది
అంటే ఏం తెలియకుండానే Vijayasaireddyని ఇక్కడ పెట్టారా నెల్లూరులో?
తెలియకంటే ఒక ముఖ్యమంత్రి ఎందుకు పెడతాడన్న? ఒక ముఖ్యమంత్రి పెట్టాడంటే దాని మీద ఏదో ఒక అవగాహన ఉంచి ఏదో ఒక ఆలోచన పని పెట్టి ఉంటాడు.
ఆ! మరి ఈయనకు తెలుసా బాగా?
ఎవరికి?
Vijayasaireddy.
Vijayasaireddy తెలుసా అంటే మనం చెప్పలేము, ఆయన చేసే వర్కింగ్ బట్టి చెప్పగలము.
ఆ!
ఇప్పుడు ఆయన కొత్తగా వచ్చాడు నెల్లూరుకి.
ఆ!
అది
మొన్నటిదాకా మరి ఉన్నాడుగా ఎంపీ ఆయన.
ఎక్కడ ఇక్కడ
వేమిరెడ్డి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఇప్పుడు టీడీపీ వెళ్ళినాడు. అంతకుముందు వైసీపీలో ఉన్నోళ్ళు బాగా చేసిండ్రా మరి గెలిచినోళ్ళు?
బాగా చేయలేదన్న. వైసీపీలో ఇంతకు ముందు ఉన్న వాళ్ళు బాగా చేయకే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి బహుశా ఆయనకి తెచ్చి ఉంటాడేమో.
ఆ! అంటే ఈ ప్రభుత్వం మారాలనుకుంటారా మీరు?
అది మారాలని నేను ఒక్కని అనుకుంటా అవదన్న, జనాలు మొత్తం అనుకోవాలి.
ఆ!
నా ఓటు నా నాకు సంబంధించింది, నాకు నచ్చిన నాయకునికి వేసుకుంటాను.
ఓకే. అంటే మీ నెల్లూరు జిల్లాకి జగన్ ప్రభుత్వంలో ఏమైనా మంచి జరిగిందా లేదా?
లే ఇప్పుడు దాకా జరిగే దాఖలు ఏం లేవు, ఎలా ఉందో అలా ఉంది.
ఆ! అలా అయితే ఈసారి మీరు ఎవరు రావాలనుకుంటారు?
ఈసారి ఎవరు రావాలనుకుంటే అది నా పర్సనల్ విషయం, నా ఓటు ఎవరిని చెప్పను.
హ్మ్. ఆ!
Vijayasaireddy గారికి ఎంత మెజార్టీతో గెలిపిద్దాం అనుకుంటున్నారు ఈసారి?
ఆ మెజార్టీ అంతా మనకు అవగాహన లేదన్నా.
ఓకే.
వస్తే మంచి లీడర్ వచ్చుంటే జనాలు మెచ్చుకుంటే ఒకసారి గెలుపు, లేకపోతే లేదు.
Vijayasaireddy గారి ప్రభావం వల్ల నెల్లూరు పార్లమెంటు స్థానంలో దాదాపు లక్ష యాభై వేల మెజార్టీ వస్తుందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మేము అనుకుంటా ఉన్నాం.
ఈసారి Vijayasaireddy గారికి ఎంత మెజార్టీ వస్తుంటారు?
లక్ష యాభై వేలు మెజార్టీ వస్తుందని మేము అనుకుంటా ఉన్నాం.
Vijayasaireddy గారు అందరు ఇక్కడ నాన్ లోకల్ అని అంటున్నారు కదా, దాని మీద మీరేమంటారు?
Vijayasaireddy గారు మా నెల్లూరు జిల్లాలోనే పుట్టిన వ్యక్తి, నెల్లూరు జిల్లాలోనే ఉన్నారు. ఇన్ని రోజులు ఆయన రాష్ట్రం మొత్తానికి అభివృద్ధి చేయడానికి, రాష్ట్రం మొత్తానికి సంక్షేమ పథకాలు రావడానికి తన వంతు సాయం చేశారు. ఇప్పుడు మా నెల్లూరు పార్లమెంట్ స్థానంలో ఏడు నియోజకవర్గాలకి అలాగే నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి అభివృద్ధి చేయడానికి Vijayasaireddy గారు పార్లమెంట్ అభ్యర్థిగా వస్తున్నందుకు ఇది మా నెల్లూరు ప్రజల అదృష్టంగా మేము భావిస్తూ ఉన్నాం.
గడిచిన ఐదేళ్లలో వైఎస్ఆర్సీపీ పార్టీ మీ నెల్లూరు జిల్లాకి ఏం చే- ఏమైనా చేసిందంటారా?
నెల్లూరు జిల్లాలో నెల్లూరు బ్యారేజ్ అయితే ఏమి, సంగం బ్యారేజ్ అయితే ఏమి, మనకి ముత్తుకూరు గేటు వద్ద మనకి ఏర్పాటు చేసిన ఫ్లైఓవర్ బ్రిడ్జి అయితే ఏమి, చాలా అభివృద్ధి కార్యక్రమాలు, రోడ్లు, మన కరెంట్ ఆఫీస్ సెంటర్లో ఉన్న రోడ్డు అయితేనేమి, అయ్యప్పగుడి సెంటర్లో ఉన్న రోడ్డు అయితేనేమి, మాకు నెల్లూరు రూరల్లో చాలా అభివృద్ధి జరిగింది. అదేవిధంగా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు వచ్చిన తర్వాత నెల్లూరు రూరల్లో దాదాపు నూట యాభై కోట్ల రూపాయలతో నెల్లూరు రూరల్లో అభివృద్ధి చేయడం జరిగింది. అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాల గురించి చెప్పనవసరం లేదు. ప్రతి ఇంటికి, ప్రతి గడపకి, అందరికీ అర్హులైన ప్రతి ఒక్కరికి పార్టీలు, కులాలు, మతాలు భేదాలు లేకుండా ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందాయి. నూటికి నూరు శాతం అందాయి.
ఫైనల్గా మీ నెల్లూరు జిల్లాలో ఏ జెండా ఎగరబోతుందంటారు ఎంపీగా ఈసారి?
మా నెల్లూరులో అయితే ఎప్పుడు వైఎస్ఆర్సీపీ జెండానే ఎగిరింది. ఈసారి కూడా వైఎస్ఆర్సీపీ జెండానే ఎగురుతుంది. ఎప్పటికీ వైఎస్ఆర్సీపీ జెండానే ఎగురుతుంది నెల్లూరు జిల్లాలో అయితే.